హాయ్ అండి, నమస్తే. Welcome to Puttadi Bomma vlogs. ఈరోజైతే పులిదిండిలో ఉన్నాము. అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళాము. దేవాలయం ప్రారంభోత్సవం జరుగుతుంది అక్కడ. వేణుగోపాల స్వామి టెంపుల్ అన్నమాట అది. పురాతన విగ్రహాన్ని పునఃప్రతిష్టాపన చేస్తున్నారండి. ఇక్కడైతే ధ్వజస్తంభ ప్రతిష్టాపన జరుగుతుంది. అదే టైంలో లోపల విగ్రహ ప్రతిష్ట, అదే టైంలో పైన గోపుర ప్రతిష్ట జరుగుతూ ఉంటాయండి. వేరే చోట అయితే అక్కడే చింతాలమ్మ తల్లి ప్రతిష్ట కూడా జరుగుతుంది. ఒక పక్క దేవాలయంలో ఇది సందడి, మరొక పక్క అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పిన్నులు, పెద్దమ్మలు, మావయ్యలు, అత్తయ్యలు వీళ్ళందరితో సందడిగా ఉందండి. రెండు కవర్ చేస్తాను ఈ వీడియోలో అయితే. ముందుగా అయితే దేవాలయంలో జరిగే కార్యక్రమాలు చూద్దాము. ఇక్కడైతే 3 రోజుల నుంచి హోమ కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ హోమ కార్యక్రమం పూర్తి అయిన తర్వాత విగ్రహం ప్రతిష్ట జరుగుతుందన్నమాట. ఇంకన్నీ ఒకే టైంలోని విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభం అన్ని ప్రతిష్ట అనేది ఒకే టైంలో జరుగుతాయి. ఈ కార్యక్రమాలు డైరెక్ట్గా చూద్దాము, పదండి. ఈ ప్రతిష్ట ముందైతే అక్కడ అందులో పంచలోహాలు వేస్తారండి. వెండి కానీ బంగారం, రాగి ఇలాగా పంచలోహాలు, పగడం, ముత్యం ఇలాంటివన్నీ వేస్తూ ఉంటారనమాట. ఇక్కడ జరిగే కార్యక్రమం అదే ఇప్పుడు.
అగ్నిహోత్రానికి నమస్కారం చేసుకుంటూ నేను చెప్పినటువంటి మాటలు అందరూ కూడా చెప్పండి అమ్మా. అందరూ కూడా నమస్కారం చేసుకోండి అగ్నిహోత్రానికి. చెప్పండి అందరూ కూడా. స్వస్తి, శ్రద్ధ, మేధ, యశ.
అరగంట పైగా 30 గంటల టైం ఉంది.
ఊర్లో అందరూ కలిసి గుడి నిర్మించడం అదొక అద్భుతమైన విషయమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గుడి నిర్మాణం అంటే మాటలు కాదండి, చాలా విరాళాలు అయితే అందాలి. అలా అయితేనే కానీ ఈ కార్యక్రమం ఇంత అంగరంగ వైభవంగా అయితే జరిగింది. ధ్వజస్తంభ ఆవిష్కరణ, విగ్రహ ప్రతిష్ట కూడా చాలా బాగా జరిగాయండి. చూస్తుంటేనే మనసు భక్తి పారవశ్యంలో మునిగిపోతుందన్నమాట. అందుకే నాతో పాటు అందరూ చూడాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే పెడుతున్నాను.
ఇక్కడ ధ్వజస్తంభ ప్రతిష్టకు ముందే వెండి ధ్వజస్తంభం, రాగి రేకును ముందు ప్రతిష్ఠ చేస్తారండి. ఆ టైంలో, ముహూర్తం టైంలో. ఆ తర్వాత ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠ చేస్తారు. అది ఇక్కడ జరిగే కార్యక్రమం అన్నమాట.
శ్రీమాన్ సింహగిరి.
అది ఇక్కడైతే
జ్యోతి తీసుకెళ్ళి చిన్నారి తీసుకెళ్ళిపోయింది. దర్శనం అప్పుడే కదా, లోపల బిగిస్తారండి విగ్రహం. దాన్ని ఎలా వచ్చి
అక్కడ డ్రమ్ పెట్టుకోండి అక్కడ బాబు, ఆ పూలు అన్నీ వేయడానికి ఒక డ్రమ్ పెట్టుకోండి అక్కడ. అక్కడ డ్రమ్ ఏదో పెట్టండి. అక్కడ ఏదో డ్రమ్ పెట్టారు, డ్రమ్ వేసి పైకి.
దేవాలయంలో కార్యక్రమాలు అయితే అంగరంగ వైభవంగా చాలా బాగా జరిగాయి. అది అయిన తర్వాత ఇక్కడ భోజన ప్రసాద వితరణ కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా మేమైతే వెళ్ళి భోజన ప్రసాదం తీసుకుని వెళ్ళాము ఇంటికి. ఇప్పుడైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేయండి.
మన జనాలకు పంపాలి కదా.
మా బ్యాచ్ని చూపిస్తాను. పిన్నులు, పెద్దమ్మలు, మా సిస్టర్స్ వీళ్ళందరూ. ఇంకా కొంతమంది అయితే రాలేదులేండి. ఉన్న మటుకు ఇక్కడ చివరిన మావయ్యలు ఉన్నారు. అత్తలు, మావయ్యలు వీళ్ళందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారనమాట.
జనాలకు ఒక స్లాబ్ తీసి పెడితే.
ఇంకా కొంతమంది ఇక్కడ కూర్చుని ఉన్నారు. మిగిలిన వాళ్ళంతా ఎవరి పనుల్లో వాళ్ళు గుడి దగ్గర కొంతమంది, ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఇక్కడైతే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మా అమ్మమ్మ కూతుర్ని చుట్టూ వేసుకుని కూర్చుంది. చక్కగా వాళ్ళ కబుర్లు చెప్తుంటే వింటుందన్నమాట. చూడండి ఒకసారి. వీళ్ళ ఆడపడుచులండి వీళ్ళందరూ కలిస్తే మామూలుగా ఉండదు కదా. మంచి కబుర్లన్నీ చెప్పేసుకుంటూ ఉన్నారు ఇప్పుడు. ఇదండి అమ్మమ్మ గారి ఊర్లో గుడి ప్రతిష్ట ఒక వైపు అయితే, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో సందడి అయితే మరొక వైపు అనమాట.
వద్దులే, వాళ్ళు దిగనే.
అందరూ ఉన్నప్పుడు ఒక స్లాబ్ తీసేసాం అనుకోండి, వాళ్ళు అలా చూసుకుంటూ ఉంటారు కదా. నేనైతే అదే పని చేశాను.
మా అమ్మ కనిపించలేదు.
ఒక మంచి ఫోటో అయితే తీసాను వీళ్ళకి. నెక్స్ట్ ఇక్కడైతే వాళ్ళ అన్నయ్య వచ్చాడని చెప్పేసి వెళ్ళి ఎగలనా మూగిపోయి కబుర్లు చెప్పేస్తున్నారు వాళ్ళ అన్నయ్యకి, అక్క చెల్లెలు అందరూ కలిపి. ఇన్నాళ్ళకి వాళ్ళందరూ కలిసి పుట్టింటికి వచ్చారు కదా, చాలా సందడిగా అయితే ఉన్నారు హ్యాపీగాని. ఇదండి మా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.